అందరికీ వందనాలండి. మార్కు సువార్త పదహారో అధ్యాయంలో మనం చదువుకున్న విధానముగా వాక్యంలో చూసినట్లయితే మరి యేసు ప్రభువాన్ని శుక్రవారం నాడు సమాధి చేసి ఉన్నారు. సిలువలో మరణించి ఉన్నారు కదా, మరి సమాధి చేయబడ్డారు. శనివారం అంతా ఉన్నారు. ఈ యొక్క మరి తెల్లవారుజామున, ఈ పరిశుద్ధ పునరుద్ధాన దినపు తెల్లవారుజామున ఏ గడియలో లేచారో మనకి తెలియదు. ఆయన లేచి ఉండుట ఎవరు చూశారు మొట్టమొదటిగా అంటే స్త్రీలు చూశారు. హల్లెలూయా. స్త్రీలలో మొట్టమొదటిగా మరి చూసిన వారు మగ్దలేనే మరియా. మరి ప్రభు వారు తోటమాలి వేషంలో ఉండి తోటమాలిగా కనపడినట్లుగా ఉండి మరియా అని పిలవడం, మొట్టమొదటిగా ఒక స్త్రీని పిలవడం కూడా జరిగింది. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి వీళ్ళు ముగ్గురు స్త్రీలు అక్కడికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాము. మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు వచ్చి ఆయనకు ఏం చేశారు? సుగంధ ద్రవ్యాలు కొన్నారు పూయాలని. ఎందుకంటే మూడవ దినమున ఆయన ఆయనకి సుగంధ ద్రవ్యాలు పూద్దాము, మరి ఆయన చూద్దాము సమాధి దగ్గరికి వచ్చి ఉన్నారు. వారు ఆదివారము పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మరి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారు. ఏమంటే పెద్ద రాయి మరి అడ్డుగా పెట్టారు కదా, మరి ఎవరు దొర్లిస్తారు మనకి, మనమైతే వెళ్తున్నాము, ఆ రాయిని ఎవరు దొర్లిస్తారబ్బా అని వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నారు, చెప్పుకుంటూ ఉన్నారు. వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. చూడండి, వాళ్ళు ఏమనుకుంటారు, మనం వెళ్తున్నాం కానీ మన కొరకు ఎవరు దొర్లిస్తారు ఆ పెద్ద రాతిని అని అనుకుంటూ ఉండగా వాళ్ళు తలలు పైకెత్తి కనులు మరి తలలు పైకెత్తి చూడగా పెద్ద రాయి దొర్లించబడి ఉండడం వీరు చూశారు, ఆశ్చర్యపోతున్నారు. ఆ రాయి ఎంతో పెద్దది. అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకుని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండట చూచి మిగుల కలవరపడేది. చూడండి, కుడి ప్రక్కన సమాధిలో ఆ తెల్లని అంగి ధరించుకుని ఉన్న ఒక పడుచువాడు కనపడుతున్నాడు. అయితే అందుకతడు కలవ ఏమంటాడు అందుకతడు కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసు మీరు యేసును మీరు వెతుకుచున్నారు. ఆ ఆ తెల్లని అంగి వేసుకున్నటువంటి ఆ కుర్రవాడు ఏం చెప్తున్నాడు అంటే, మరి మీరు నజరేయుడగు యేసును వెతుకుతున్నారు, మీరు ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. వారు ఆ ఆయనను ఉంచిన స్థలం చూడండి. చూడండి, వారు ఏమంటున్నాడు, మరి ఆయన ఉంచిన స్థలాన్ని మీరు చూడండి అంటున్నాడు. అప్పుడు మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి గలిలయలోనికి వెళ్ళుచున్నాడు నీవు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనేను. చూడు, ఆ యొక్క తెల్లనంగి వేసుకుని కూర్చుని ఉన్న ఆ పడుచువాడు ఏం చెప్తున్నాడు, మీకంటే ముందుగా ఆయన లేచి ఉన్నాడు. మరి ఎక్కడ కలుస్తానన్నాడు? మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్తూ ఉన్నాడు, అక్కడ మీరు వెళ్ళండి, అక్కడ కలుస్తాడు. అయితే అక్కడ మీరు ఎవరికి చెప్పమంటున్నాడు? ఆయన శిష్యులతో చెప్పండి, మరియు పేతురుతోనూ చెప్పండి అని చెప్పేసి అంటున్నాడు. వారు బయటకు వచ్చి విస్మయం ఉంది, అంటే ఆశ్చర్యపడుతున్నారు. మరి చూడండి, చాలా ఆశ్చర్యపడుతున్నారు. వణుకుచూ సమాధి యొద్ద నుండి పారిపోయి వారు భయపడినందున ఎంత మరి వారు భయపడ్డారు. చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు వారు లేచుట మొట్టమొదటిగా ఆయనను చూచుట కూడా జరిగింది. ఈ కొద్ది మరి ఇంకొక మరి ఇంకో సువార్తలు అయితే మరి మా అది చక్కగా తెలపబడుతుంది. అది రేపు ఉదయకాలంలో నేను చెబుతానండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మనందరము కూడా ఈ పరిశుద్ధ పునరుద్ధాన దినమును అందరము కూడా సంతోషముగా జరుపుకోవాలని మరి నేను ఆశపడుతూ ఉన్నాను. మరి నలభై దినములు ఉపవాస ప్రార్థనలు చేసి మరి ప్రభు ప్రభువును అనుసరించి ప్రభు సన్నిధిలో మరి ఉపవాసములుండి నలభై దినములు కూడా పోరాడి ప్రార్థించినటువంటి మరి ప్రార్థనా పరులు భక్తులను బట్టి నేను వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ పరిశుద్ధ పునరుద్ధానపు మరి శుభములు తెలియజేస్తూ ఉన్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి అందరము కూడా మరి ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు కూడా మరి సంఘాలు ఇవన్నీ కూడా మనం నూతనంగా మనం అడుగు వేయబోతున్నాం లోకంలోనికి. ఎటువంటి పరిచయ పరిచర్య చేయాలి, దేవుని సువార్తను ఏ విధంగా మరి పంచాలి. మరి మరి మన పరిస్థితులు చూస్తున్నట్లయితే చాలా భయంకరంగా ఉన్నాయి మన దేశంలో. మరి క్రైస్తవులను హింసిస్తూ ఉన్నారు, ఊచకోత కోస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు మనం ఇంకా ఏ విధంగా ప్రభు ఇప్పుడు మనల్ని ఏ విధంగా సాన పెట్టారో, మనకు ఇవ్వబడిన ఆయుధాలను పదును పెట్టుకుని ఉన్నాం మనం ప్రార్థనల ద్వారా, మరి ఉపవాసముల ద్వారా. కాబట్టి ప్రజల్లోనికి వెళ్ళబోతూ ఉండగా ఇంకా మనల్ని మనం సిద్ధపరిచి, మనల్ని ఇంకా దేవుడు సిద్ధపరిచి ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళును గాక. ఆమేన్.